నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఇవాళ మన కిచెన్లో ఎర్రపప్పు ఇంకా మెంతి కూర కాంబినేషన్తో ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒక్కసారి ఈ కాంబినేషన్తో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులోకి ఎటువంటి కారం ఇంకా మసాలాలు వాడడం లేదు. అండ్ ఈజీగా క్విక్గా అయిపోతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ముందుగా దీనికోసం పచ్చి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మీ కారానికి సరిపడా పచ్చిమిర్చిలను ఇలా తుంచి తీసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చిలలో కారం అనేది లేదు కాబట్టి నేను ఇక్కడ ఒక 10 నుండి 12 వరకు పచ్చిమిర్చిలను తీసుకున్నానండి. అదేవిధంగా ఒక 7 నుండి 8 వరకు వెల్లుల్లి రెబ్బలను, కొద్దిగా ఉప్పును వేసి లైట్గా క్రష్ చేసి తీసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజ్ వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి దోరగా వేయించండి. ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి దోరగా వేగాక ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముద్దను వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 లేక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేస్తే పచ్చిమిర్చి వేగి ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు శుభ్రంగా వాష్ చేసుకున్న ఎర్రపప్పును తీసుకోండి. ఒక కప్పు వరకు అంటే సుమారుగా 100 గ్రాముల వరకు ఎర్రపప్పును తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఎర్రపప్పును ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న ఎర్రపప్పులోకి మీ రుచికి సరిపడా ఉప్పును, అదేవిధంగా ఒక మీడియం సైజ్ వరకు సన్నగా తరిగిన టొమాటో ముక్కలను కూడా వేసి మరి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే మనం వేసుకున్న టొమాటో ముక్కలు అనేవి మగ్గుతాయండి. ఇలా ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో ఒక చిన్న చాయ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసి చూసుకున్నట్టయితే నాకు పప్పు అనేది ఒక 50 to 60% వరకు ఉడికిందండి. మీకు పప్పు అనేది మరీ మెత్తగా కావాలంటే ఈ స్టేజ్లోనే ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఉడికిస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద కట్ట వరకు, అంటే సుమారుగా ఒక పావు కేజీ వరకు మెంతి కూరను ఇలా చిన్నగా తుంచుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న మెంతి కూరను ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కదుపుకుంటూ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఎప్పుడైనా మెంతి కూర వేసిన వెంటనే మూత అనేది అస్సలు పెట్టకూడదండి. అలా మూత పెట్టడం వలన లైట్గా చేదనేది వస్తుంది. ఇక్కడ నాకు ఎగ్జాక్ట్లీ ఒక 10 to 12 minutes తర్వాత మెంతి కూర అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, సింపుల్. మీరు కూడా ఒక్కసారి ఈ కాంబినేషన్తో ట్రై చేసి చూడండి. అన్నంలోకి తిన్నా, జొన్న రొట్టెలోకి తిన్నా సూపర్గా ఉంటుంది. ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.